MSR clinic నుంచి డాక్టర్ రమేష్ గారిచే ఇంకొక పేషెంట్ కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తనకు హ్యాండ్ ప్రాబ్లం అనేది సో మెనీ మంత్స్ నుంచి ప్రాబ్లంగా ఉందంట. సో ఇప్పుడు తీసుకున్నట్టయితే కంప్లీట్లీ తను ఫిట్గానే ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో మళ్ళీ తెలుసు. నమస్తే అండి, ఏ ఊరు మీది?
నమస్తే సార్. ఇదే ఊరు సార్.
ఇదే ఊరు. చెప్పండి, ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఈ చేయి నొప్పి తగ్గింది సార్, తగ్గింది.
ఉమ్, ఎప్పటి నుంచి?
ఒక నెల లోపల ఎక్కువండే, ఈసారి వచ్చినాక రుద్దించుకొని కట్టించుకున్నాక తగ్గింది.
ఓకే. ఆ. ఎట్లా అసలు ఎట్లా Treatment చేసిండు ఆయన?
రుద్ది పట్టేసిండు, రుద్దిండు, ఏం చేసిండు, ఇట్లా పైకి లేపనిస్తుంది, బాగుంది, బాగా అయింది సమయం, బాగా.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఆ, ఎన్నిసార్లు చేయించుకున్నారు ఇక్కడ?
ఇట్లా నా రెండు సార్లు
రెండు సార్లు. సో ఫస్ట్ సారికే మీకు మంచిగా రిజల్ట్ అనిపించింది, సెకండ్ సారికి ఇంకా క్యూర్ అయిపోయింది.
మంచిగా అనిపించింది. అవును సార్,
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు? మంచిగా ఉందా మరి?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది.
ఉమ్. డాక్టర్ రమేష్ గారు రావడం అనేది మీకు అదృష్టమా దురదృష్టమా?
చాలా చాలా మంచిది నాయన, మంచిది సార్, మంచిది మంచిది మంచిది, బాగా అయింది నాకు.
ఆ, ఓకే. ఆహా. ఉమ్.
అయితే ఇట్లా అల్లారంగా తిరగని ఇట్లా లేపనీయకుండా పైకి లేస్తాను, తిరుగుతాను, పోతాం.
ఉమ్. ఉమ్. ఉహు. పనికి పోతారా మీరు?
జీవాల జీవాలమ్మడి తిరుగుతాం సార్, గొర్రెలు దానిలో తిరుగుతాం.
ఇప్పుడు పోతారా? గొర్రెలు. ఓకే, గొర్రెలు ఏమో, ఓకే. ఆ. దానిలో ఏమన్నా తిరుగుతారు. సో ఇప్పుడైతే మీరు మీ పనులు మీరు చేసుకుంటారు అయితే.
బాగుంది, చేసుకుంటున్నాం సార్, బాగుంది, బాగుంది, తగ్గింది.
ఉమ్. ఉహు. మరి మీరు ఎవరికైనా చెప్పారా డాక్టర్ గురించి?
చెప్పినాం సార్, మంచిగా అవుతుందని వస్తున్నారు, వస్తున్నారు.
వస్తున్నారా? వస్తున్నారు. ఓకే.
ఇట్లా మా కళ్ళ ఇట్లా బాగా అయిందంటే వస్తున్నారు, వస్తున్నారు.
ఉమ్.
నాకు బాగా అయ్యి నేను నమ్ముకుతానా. మళ్ళీ ఇలా కొంచెం ఈ నడువులు అవి మొన్న చూపించకపోయినా తోలుతా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూపించుకుంటున్నా.
ఆ. ఉహు.
నయం సార్, బాగుంది.
సో ఇదేండి వారి మాటల్లో. సో ప్రతి పేషెంట్ చాలా హ్యాపీగా సంతోషంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు కూడా చూపించుకోండి, don't miss.